Founders, good morning, very good morning. ఎందుకంటే అత్యద్భుతమైన మన oes రాకతో ఈ వీడియో మొదలు పెడుతున్నాం ఈరోజు. మరి ఎన్నో రోజుల మన కళ అయితే నెరవేరింది. మరి చాలా రోజుల నుంచి అయితే మన ఫౌండర్ చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు, చాలా అనుమానపడుతూ ఉన్నారు, వస్తుందా రాదా. మైగ్రేషన్స్కు దాదాపు 3.5 నెల పట్టింది. ఎట్టకేలకు ఫైనల్ ఆసర్ మాట చెప్పినట్టు తన మాట మీద నిలబడి ఎట్టకేలకు మన అద్భుతమైన OESని అయితే మనకు లాగిన్ యాక్సెస్ ఇవ్వడం జరిగింది. మరి నైట్ జరిగిన క్రిస్ మార్టిన్ సార్ మీటింగ్లో మొదటగా మన oes యాక్సెస్ అవ్వబోతుందని మొదట చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ మొదట కొన్ని దేశాల్లో ఇచ్చారు. ఎస్, బాగా వర్క్ అవుతుంది కాబట్టి మిగతా అన్ని దేశాలకు దాదాపు లాగిన్ ఇచ్చినట్టే. ఎస్, మన ఇండియా వాళ్ళకి కూడా 2 తర్వాత వచ్చింది. ఓకే ఫౌండర్స్, మన కోరుకున్నట్టే మన కళల oes అనేది వచ్చేసింది. తర్వాత దయచేసి ఇంకా అన్ని ఆప్షన్స్ చూడవద్దు, మన బ్యాక్ ఆఫీసులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చే వరకు వేచి ఉండండి, అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇంకా ఎలాంటి డౌట్లు వద్దు, ఎలాంటి నిరాశ వద్దు, జరగాల్సిన విషయాలన్నీ తప్పకుండా జరుగుతాయి. మాహిష్మతి ఊపిరి పీల్చుకో, oes వచ్చేసింది. ఇక తర్వాత ప్రాసెస్ మిగిలి ఉంది. దసరా సందర్భంగా మన ఈ గుడ్ న్యూస్ వచ్చినందుకు ఆ అమ్మవారికి మనం పూజలు అయితే చేయాల్సి ఉంటుంది. Okay founders.
Mahesh.
Hello founders, good morning. మరి రాత్రి 12 దాటినాకైతే క్రిస్ మార్టిన్ జాన్సన్ సార్ అయితే ఆ మీటింగ్లో జస్ట్ oes open అయింది కొన్ని దేశాల్లో, ఇంకా కొన్ని దేశాలు రావాల్సి ఉందని హింట్ అయితే ఇవ్వడం జరిగింది.
మరి oes ప్రాసెస్ అనేది మనకైతే ముఖ్యంగా ఇండియా వాళ్ళకైతే కొంచెం సమయం పడుతుందని చెప్పడం జరిగింది. మరి రెడీగా ఉండమని అన్నారు. అలా చెప్పినట్టే మన oes అనేది వర్క్ అవుతూ ఉంది. మరి తిరిగి స్వాగతం, అభినందనలు. అన్ని సవాళ్ళు మరియు అల్లకొల్లోలం ఉన్నప్పటికీ గర్వంగా onpassive ఓఈఎస్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. మరి oes వ్యవస్థను పునరుద్ధరించడంలో ఈ టెక్ టీమ్ కృషి, యాస్ సార్ కృషి అనేది విజయం సాధించింది. మరి ఈ ప్రక్రియ ఇప్పటి నుంచి కొనసాగుతుంది, క్రమంగా జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈరోజు మనం ఒక ముఖ్యమైన అడుగు ముందుకు వేసాము. మరి మీ సహనం మరియు సహకారాన్ని అభినందిస్తున్నాం ఫౌండర్స్. తదుపరి దశల కోసం వేచి ఉండండి మరియు సూచనలను వెంటనే అనుసరించండి. అంటే బ్యాక్ ఆఫీస్లో మనకు నెక్స్ట్ నుంచి ఏం చెప్తారో అదే చేయాలి. మరి ఇంకా తొందరపడి అన్నీ ఓపెన్ చేయకూడదు. కొత్త రిజిస్ట్రేషన్ ప్రస్తుతానికి లేదు, ఇంకా పేమెంట్స్ అనేవి లేవు. ఇంకా మీరందరూ గెలవడానికి సిద్ధంగా ఉన్నారు ఫౌండర్స్. ముఖ్యంగా మన ఇండియా వాళ్ళకు ఈ విధంగా అందరు నిద్రపోయేప్పుడు ఓపెన్ చేసేది బెటరు. ఎందుకంటే మార్నింగ్ చేస్తే అందరూ ఇంకా చిరంజీవి సినిమాకు క్యూలో లేకుండా ఎలా అయితే కొట్టుకొని టికెట్ల కోసం ఉంటారో ఆ విధంగా ఒకేసారి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇలా మన వాళ్ళు నిద్రపోయేప్పుడు చేస్తేనే ఇది సైట్ అనేది స్థిరంగా ఉంటుంది. ఓకే ఓకే ఫౌండర్స్, ఇప్పటి నుంచి ఎంజాయ్గా ఉండండి. ఇంకా తర్వాత మీటింగ్లో ఏం చెప్తారో చూద్దాం.